బీఆర్ఎస్ హయాంలో గోదావరి నిండుకుండగా ఉండేందని కాంగ్రెస్ సర్కార్ గద్దెనెక్కిన తర్వాత నిండుకుండలా ఉన్న గోదావరి ఎడారిలో మారిందని పెద్దపల్లి జిల్లా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు ఈ క్రమంలో గోదావరికని పట్టణ శివారు గోదావరి నది ఇసుకలో పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు నాయకులు క్రికెట్ ఖోఖో కబడ్డీ ఆటల పోటీలు నిర్వహించారు గలగలాపారే గోదావరి నది కాంగ్రెస్ పాలన ఎడారిగా మారిందని ఆయన ఎద్దేవా చేశారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరికంటి చంద్ర మాట్లాడారు ఇద్దరు మురుగుటలు ఉండాలి కదా డబ్బు హోటల్ తీస్తున్నారా అప్పుడు

తెలంగాణ ఉద్యమ మహానాయకులు అపర భగీరథులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా ఐదేళ్ల పాటు రామగుండంలో ఉన్నాం ఆ రోజు నిండుకుండలా ఉన్నటువంటి యొక్క గోదావరిలో పడవల పోటీలను నిర్వహించడం ఇరవై నెలలుగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్ గారి మీద అక్కసుతో బీఆర్ఎస్ పార్టీ మీద అక్కసుతో ఈరోజు కాళేశ్వరంను పంప్ హౌజ్లను పంపులను ప్రారంభం చేయకపోవడం మూలాన గోదావరి ఎండిపోయింది ఈ ఎండిపోయినటువంటి గోదావరిలో ఇలా మేమందరం కూడా కబడ్డీ పోటీలు క్రికెట్ పోటీలు అదేవిధంగా ఖోఖో పోటీలను ఇలా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది ఈ యొక్క ప్రభుత్వానికి కనువిప్పు కాగా కావాలని గతంలో పాదయాత్ర చేసినాం ఈ ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారుతున్నది కేసీఆర్ గారు ఆలోచనకు అనుగుణంగా ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించాలనేటువంటి సంకల్పం కొద్ది కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం చేస్తే ఎన్నికల సమయంలో ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది అని చెప్పేసి అబద్ధపు ప్రచారాలు చెప్పినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రేవంత్ రెడ్డి ఈరోజు ఆ అబద్ధాన్ని నిజంగా చూపించడం కోసం ఇరవై నెలలుగా ఈ గోదావరిని ఎండబెట్టినారు రెండు వందల ఇరవై ఐదు ఉన్నటువంటి పిల్లర్లు రెండు పిల్లర్లు మాత్రమే ఈ యొక్క చిన్నగా డ్యామేజ్ ఉంటే వాటిని రిపేర్ చేయడానికి అవకాశం ఉన్నా కూడా రిపేర్ చేయకపోగా ఇలా రైతుల మీద ఇలా ప్రతి ఒక్క ఎకరానికి ఎండించే ఎండగొట్టేటువంటి పరిస్థితికి దాపరించేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వానికి కనువిప్పు కావాలని ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా కూడా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టును వెంటనే పునః ప్రారంభం చేయాలని కన్నెపల్లి పంప్ హౌజులను వెంటనే పంపులను స్టార్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ పక్షాన నిరసనగా ఈ యొక్క క్రీడలను ఎండిపోయినటువంటి గోదావరిలో నిర్వహించడం జరుగుతున్నది